Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
అమాయకులైన టూరిస్టుల మీద ఉగ్రవాదుల దాడి పిరికిపంద చర్య. Mega digital news Chilaka Saidaiah. Mega digital news Telangana రాష్ట్రం ఇన్ఛార్జ్ చిలకా సైదయ్య ఏప్రిల్ ఈ నెల అనగా 22వ తారీఖున భారతదేశ ఆత్మ అయినటువంటి కాశ్మీర్ లోయలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో చనిపోయిన 28 మంది భారతీయుల ఆత్మకు శాంతి చేకూరాలని Mega Digital News Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ చిలకా సైదయ్య ఆధ్వర్యంలో పెద్దవేడు గ్రామ ప్రజలు నిర్వహించినటువంటి శాంతి ర్యాలీలో పెద్దవేడు గ్రామ ప్రజలంతా కులమతాలకు అతీతంగా భారతీయులంతా ఐకమత్యంగా ఉంటారని, పాకిస్తాన్ మరియు ఇతర ఉగ్రవాద దేశాలు చేసే ఎలాంటి చర్యలు కూడా భారతీయుల మధ్య అశాంతిని రేపించలేవని ఉద్ఘాటించారు. భవిష్యత్తులో భారత ప్రభుత్వం తీసుకునే చర్యలు పాకిస్తాన్ ఉగ్రవాదులకు చరమగీతం పాడుతుందని, చిట్ట చివరి ఉగ్రవాదిని తుదముట్టించేంత వరకు భారత సైన్యం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. భారతీయులమంతా భారత ప్రభుత్వానికి సహకరిస్తూ ఐకమత్యంగా ఉంటామని తెలియజేశారు. ఎట్టి ఉగ్రవాద దాడిని పిరికిపంద చర్యగా వర్ణిస్తూ భారతదేశ అభివృద్ధిని ఇలాంటి దుశ్చర్యలు ఎంతమాత్రం ఆపలేవని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇట్టి కార్యక్రమంలో వారు మాట్లాడుతూ Mega Digital News Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ చిలకా సైదయ్య మా ఊరు వ్యక్తి రిపోర్టర్గా చేస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేయండి, ఎంతో సంతోషకరం అని కొనియాడారు. పెదవీడు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు షేక్ కరీం, సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మొగిలి మట్టపల్లి యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బూరా సోములు గౌడ్, మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Tellapati Srinivas, Malreddy Adinarayana Reddy, Samala Venkateswar Reddy, Kashim Rajvi, social media convener Sheikh Saida Hussain, Maddula Nagaraju, Sheikh Nabi, Sheikh Khaja, Amaravaram Venkateswarlu, Muddula Nagaraju, Vemula Narasimharao, advocate Maddula Nageswararao, Srinu మరియు ఇతరులు పాల్గొన్నారు.
అందరినీ ఇక్కడ అందరూ భారతదేశం కట్టుబడి కాబట్టి భారతీయులుగా అందరూ దీన్ని ఖండిస్తున్నారు.
జరిగినటువంటి కాల్పులలో ఉగ్రవాద దాడిలో హతులు బారినటువంటి అమరులైన మన భారతీయులు చాలా ఘోరాతి ఘోరంగా చంపబడ్డారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కుల మతాలకు అతీతంగా ఈ పోరాటాన్ని నిర్వహిస్తూ ఈ వారి యొక్క ఉగ్రవాద దాడిని ఈ నిప్పులాగా కరిగించే విధంగా అందరూ ఐకమత్యంతో ఉండి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారతీయులందరూ ఏకతాటిపై వచ్చి ఈ యొక్క ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలను ఖండించవలసిందిగా భారతదేశ
రక్తపు మడుగులాగా చేసినటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులు 27 మంది భారతీయులని అత్యంత కిరాతకంగా హతమార్చినటువంటి దుశ్చర్యను ఖండిస్తూ భారతీయులంతా కుల మతాలకు అతీతంగా వారి చర్యను ఖండిస్తూ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా పెద్దవీడు గ్రామం నుండి ఈ చర్యను ఖండిస్తూ మేమందరం శాంతి ర్యాలీ చేస్తూ వారందరినీ ఆత్మకు శాంతి చేకూరేలాగా భారతదేశంలో 22వ తారీఖున ఏర్పడినటువంటి చీకటిని మన భారతీయులు, మన సోదరులు ఆ చనిపోయినటువంటి ఆ బాధ, ఆ చీకటిని పారదోలేలాగా పాకిస్తాన్ టెర్రరిస్టు చేసినటువంటి ఈ దుశ్చర్య భారతదేశంలో చీకట్లు అమ్ముకుంటాయని అని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దానిని మీరు ఏవైతే అనుకుంటున్నారో అది ఏది మీ ఆశ నెరవేరదని ఈ కొవ్వొత్తుల ర్యాలీలో భాగంగా భారతీయులంతా ఏకదాటిగా మళ్ళీ భారతదేశంలో వెలుగు నింపుతూ ఎవరైతే పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈ దాడిని చేపట్టారో వారి అందరిని చివరి టెర్రరిస్టుని తుదముట్టించే భాగంగా భారత ప్రభుత్వానికి భారతీయులంతా.
నమస్కారం. చాలా హ్యాపీగా ఉంది. అందరం మనం ఇక్కడ పార్టీల వారికి కాకుండా, కుల మతాల ప్రాతిపదికన కాకుండా ఒక్క తాటికే వచ్చి ఈ యొక్క జరిగిన అతి తీవ్రమైన సంఘటనని ఖండించినందుకు చాలా అందరం కలిసి మనం ఈ కార్యక్రమం నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక రకంగా చాలా ఉద్వేగంగా ఉంది కూడా. మనందరం ఈ యొక్క మత సామరస్యాన్ని మనం చాటుతూ ఎవరైతే మనలో ఉన్న ఐక్యతని ఎవరైతే చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరినీ తీవ్రంగా తిప్పికొట్టాల్సిన సమయం ఇది. ఎందుకంటే మనం ఎంతో అందరం ఇంట్లో కంటే కూడా బయట మనం ఒక అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. ఇక్కడ నో క్యాస్ట్ ఫీలింగ్, నో ఒక వర్గాలు ఏం పార్టీలు ఏం లేవు మనకి ఇక్కడ. అటువంటి పచ్చని మన భారతీయ సమాజాన్ని ఈరోజు ఎవరో వచ్చి ఉగ్రమూకలు మన మధ్యలో చిచ్చు పెడతా అంటే మనం దాన్ని తిప్పికొట్టాల్సిన సమయం ఆసన్నమైంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దీన్ని.